అది ఈ మధ్య కాలంలో రెండు మూడు ఇన్సిడెంట్లు నిరంతరం జరుగుతున్నాయి. ఒకటేమో కర్నూలుది అక్కడ, సో తర్వాత జీడిమెట్లది, సో ఇప్పుడు అది ఏది హైలీ ఎడ్యుకేటెడ్ కవయి కవయి ఆమె పోయెటెస్ అంటే కవయిత్రి, సో అంటే కవితలు రాస్తుంది, రాసింది. సో అట్లనే యాంకర్, తర్వాత ఇది so four roles she is playing actively. Okay, so T న్యూస్లో యాంకర్గా పనిచేస్తుంది స్వేచ్ఛ గారు. సో ఆమె ఏది అంటే ఆత్మహత్య అని చెప్తున్నారు, కానీ మీరు ఆ ఫోటో చక్కర్లు కొడుతుంది అది సోషల్ మీడియాలో చూడండి. సో ఆమె ఇది ఒక షార్ట్ వేసుకుంది, తర్వాత ఒక టీ షర్ట్ ఉంది, తర్వాత మన ఇంట్లో బెడ్రూమ్లో మన టిపికల్ మంచం ఉంటుంది కదా, సో అదే ఏమన్నా సింపుల్ ఫ్లాట్ మంచం ఉంటుంది కదా కాట్, సో దాని మీద ఆమె అక్కడ ఫ్యాన్కి లుంగితోటి ఊరేసుకున్నది. సో అంటే ఇప్పుడు మొత్తం ఇప్పుడు నేల మీద వేసుకుంటే అంటే సాధారణంగా కుర్చీ ఉంటుంది, స్టూల్ ఉంటుంది, స్టూల్ మీద ఎక్కి అది వేసుకొని స్టూల్ను తన్నేస్తారు. సో అట్లా అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ గట్టిగా ఇదే ఇదైపోయి శ్వాస ఆడకుండా చనిపోతారు. That's the way how normal. ఇది ఈమె మొత్తం కిందికి దాకా లేదు, అంటే మోకాళ్ళు బెండ్ అయి ఉన్నాయి, సో అందుతుంది. ప్లస్ ముక్కులకి ఇట్లా బాగా రక్తం కారుతుంది. మనం వీళ్ళకి ఫేస్బుక్ గైడ్ లైన్స్ ఏమి ఉంటాయి కాబట్టి నేను షేర్ చేస్తా చూపెడతలేను కానీ, బట్ అదర్వైజ్ యా ముక్కులకి వెళ్ళి రక్తం కారింది. సో దాన్ని బట్టి నాకు క్లియర్గా అనిపిస్తుంది it's not a suicide, suicide ఆత్మహత్య కాదు, డెఫినెట్లీ హత్య. ముక్కులకి ఎందుకు రక్తం వస్తుంది ఆత్మహత్య చేసుకుంటే? నాకు తెలిసి రాదు. కొట్లాడినప్పుడు లేకపోతే తల మీద గుద్దినప్పుడు ముక్కులకి రక్తం వచ్చే అవకాశం ఉంటుంది. అర్థమైందా? సో డెఫినెట్లీ భార్య అదే భార్యాభర్తలు కాదు కానీ అదే బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ మధ్యలో డెఫినెట్లీ వాళ్ళకి ఏమంటారు ఆర్గ్యుమెంట్ అయింది, కొట్లాట అయింది ఆవేశంలో. సో ఆ పూర్ణ ఈమె ఈమె చెప్ ఈమె చెప్తున్న ప్రపోజల్కి ఆయనకు నచ్చలేదు. ఈయన నాకు తెలిసి వాళ్ళ తండ్రి గారు శంకర్ శంకర్ గారు చెప్పినట్టు, సో ఆయనకు ట్వంటీ సిక్స్త్ రోజు, ఇవాళంతా ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఎయిత్ కదా, సో ట్వంటీ సిక్స్త్ రోజు డాడీ రా, నేను కలిసి ఉండను పూర్ణచందర్తో, I decided, నేను నిర్ణయించుకున్నా అని చెప్ చెప్పిందని ఆ తండ్రి తండ్రి గారు చెప్తున్నారు. సో ఈయన కలిసి ఉండా అంటున్నాడు. నాకు తెలిసి మోస్ట్ ప్రాబ్లీ పూర్ణచందర్ కలిసి ఉండమని ఫోర్స్ చేసి ఉంటాడు. సో ఆ మధ్యలో ఇక ఆయనకు ఆవేశం తట్టుకోలేక ఆడ ఉన్న భార్యతోటి పిల్లలతోటి రిలేషన్షిప్ పాడైపోయింది, ఇక్కడ ప్రియురాలతోటి రిలేషన్షిప్ పాడైపోయింది. ఇక ప్లస్ సొసైటీలో ఆయనకి ఈయన పూర్ణచందర్ అంటే ఆయన లంబాడా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి.
కేటీఆర్ బీఆర్ఎస్ అధిష్టానికి అధిష్టానానికి అత్యంత సన్నిహితుడు. ఓకే, అట్లనే టీ న్యూస్లో ఏమంటారు కల్చరల్ ప్రోగ్రామ్స్కి ఇన్ఛార్జిగా పనిచేశాడు. అట్లనే ఏమంటారు సంతోషరావు భూములు యొక్క ఏది కబ్జా పెట్టిన దుర్మార్గుడైనటువంటి సంత విదేశాల్లో భూము యొక్క లక్షల వేల ఎకరాలు కొనుక్కున్న దుర్మార్గులలో సంతోషరావు కూడా అగ్రగణ్యుడు. కేటీఆర్ కు మందు కలిపి పోస్టోడు సంతోషరావే. కేటీఆర్ కు పర్సనల్ అసిస్టెంట్ గా కేసీఆర్ కి సారీ కేసీఆర్ కి పర్సనల్ అసిస్టెంట్ గా ఉండేది సంతోషరావే. సో కేసీఆర్ ఎవడు చెప్పినా ఇన్న ఆయనకున్న సంతోషరావు చెప్తే మాత్రం వింటాడు. మీరు ఇది ఇది మీకు క్లారిఫికేషన్ కావాలంటే అది రమ్యారావు గారు, కేసీఆర్ అన్న కూతురైనటువంటి రమ్యారావు గారిని అడగండి, క్లియర్ క్లారిటీగా చెప్తుంది. ఓకే, సో ఆ సంతోషరావు అనేటోడు కొండగట్టు దగ్గర ఉన్నటువంటి యొక్క ఎన్నో వేల ఎకరాలు ఆ దేవుని పేరు మీద ఉన్నాయి కూడా వాడు గ్రీన్ ఛాలెంజ్ మీద వాడు కబ్జా పెట్టే ప్రయత్నం చేసిండు. సో ఆ క్రమంలో హరితహారం ప్రోగ్రాం కింద ఆ వచ్చే డబ్బులని వాడు అట్లా మెక్కేసిండు వాడు సంతోషరావు అనే దుర్మార్గుడు. సో ఆ సంతోషరావే కేసీఆర్ గారికి personal assistant. He takes care of every deal. ప్రతి డీలు సంతోష్ రావు ద్వారా చేస్తాడు. కేసీఆర్ కొడుకుని నమ్మడు, బిడ్డను నమ్మడు, అల్లుని నమ్మడు, కానీ సంతోష్ రావుని నమ్ముతాడు. ఓకే ఓకే సంతోష్ రావు అనేటోడు అక్క కొడుకు నాకు తెలిసి, మేనల్లుడు అనుకో, మేనల్లుడు నాకు కరెక్ట్ ఆ రిలేషన్షిప్. సో ఏది ఏమైనా ఆ సంతోష్ రావు కింద పర్సనల్ అసిస్టెంట్ లెక్క పనిచేస్తున్నాడు. ఆ గ్రీన్ ఛాలెంజ్ ప్రోగ్రామ్ లో కూడా, హరితహారంలో కూడా ఇతని ఇతను ఇతడు పని యాక్టివ్గా పనిచేసిన వాళ్ళ తండ్రి గారు చెప్తున్న ప్రకారం, సో ఏది యాక్టివ్గా పనిచేసిన వాడు ఈ పూర్ణచంద్ర అంటాడు. ఓకే, సో అంటే పైసల పరంగా స్ట్రాంగ్ ఉన్నాడు. సో వాళ్ళ తండ్రి గారు చెప్పిన దాన్ని బట్టి వీళ్ళు ఎక్కడ ఒక ఏది ఎక్కడో ఏదో పేరు చెప్పాడు, ఖానాపుర ఏదో పేరు చెప్పాడు. సో ఎక్కడో అది విల్లా విల్లా కొను కొనుక్కుంటున్నారు. సో ఆ విల్లాకి కావాల్సిన చెట్లు పెట్టడానికి కావాల్సిన చెట్లు కూడా మనము తీసుకురావాలని వీళ్ళు కలిసి వెళ్ళి వీళ్ళు ఆయనకు పూర్ణచందరు, స్వేచ్ఛ, అట్లనే పూర్ణచందర్ ఫ్రెండ్స్ కలిసి వెళ్ళి సో అది కూడా చూసి వచ్చారు. అట్లనే రీసెంట్ గా అరుణాచలం కూడా పోయి వచ్చారు అని చెప్తున్నారు వాళ్ళ దగ్గర తెలిసిన వాళ్ళు. ఓకే, సో ఈ క్రమంలో నా అనుమానం, ఓకే మనకి ఎందుకంటే పోలీసులు కరెక్ట్ గా విచా విచారణ చేసి ఆ ఫోన్లో ఏముందో తెలుసుకొని పూర్ణచందర్ని పోలీసు వాళ్ళ తరహాలో ఇన్వెస్టిగేషన్ చేస్తే అక్కడ కొంత నిజాలు బయటపడవచ్చు. కానీ ప్రస్తుతానికైతే ఆ పూర్ణచందర్కి సంబంధించిన ఈ శంకర్ గారు పూర్ణచందర్తో మాట్లాడి ఈమె చనిపోయింది అది ఇది అంటే ఏదో నాకు తెలియనట్టుగా నటించి మొత్తానికి ఇవాళ పోలీసులు పోతే అక్కడ తాళం వేసి ఉంది, పారిపోయారు. వై? నీ పాత్ర లేనప్పుడు, నువ్వు సచ్చీలుడు అయినప్పుడు, నువ్వు నిజాయితీపరుడు అయినప్పుడు నీ ఫోన్లు అప్పచెప్పి ఇన్వెస్టిగేషన్లో సహకరించాలి కానీ ఎందుకు పారిపోతావు?